Hello buddies, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అందరికీ నచ్చే ఫేవరెట్ రెసిపీ chicken curry అయితే చేయబోతున్నానండి. దీనికి మనం ముందుగా ఒక హాఫ్ కేజీ chicken అయితే తీసుకుని నిమ్మకాయ పిండుకొని ఫ్రెష్గా వాష్ అయితే చేసుకోండి. నిమ్మకాయ పిండుకొని వాష్ చేసుకోవడం వల్ల నీచు స్మెల్ లేకుండా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ దీంట్లోకి మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక 1 స్పూన్ ధనియాలు, మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, 1 ఇంచ్ కొబ్బరి ముక్క ఇవన్నీ మిక్సీకి వేసుకొని మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వాష్ చేసి పెట్టుకున్న ఈ చికెన్లో 3 స్పూన్స్ కారం, 1 spoon salt and half spoon పసుపు వేసుకోండి. అలాగే ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అండ్ ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. అలాగే 2 స్పూన్స్ కర్డ్ కొంచెం. నెక్స్ట్ కొంచెం పుదీనా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ చిల్లీస్ వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని ఈ మసాలాలన్నీ మొత్తం పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక హాఫ్ కప్ ఆయిల్ అయితే వేసుకోండి. సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ చిల్లీస్ వేసుకోండి. అలాగే కొంచెం పుదీనా వేయండి. నెక్స్ట్ కొంచెం బగారా పువ్వు, బగారా ఆకు, కొంచెం షాజీరా వేసుకోండి. వేసి ఇవన్నీ వేగేంత వరకు ఒక 2 మినిట్స్ అయితే వేయించుకోండి. అలాగే ఇందులో ఒక టొమాటో చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకొని ఇవన్నీ వేగేంత వరకు ఒక 2 మినిట్స్ వేయించుకోండి. చూడండి, ఇలా వేగాక మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken ఇందులో వేసుకోండి. ఈ chicken మొత్తం ఇందులో వేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు మగ్గించుకోండి. 10 మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి మగ్గిపోయిందో లేదో చూడండి. చూడండి, chicken కూడా బాగా మగ్గిపోయింది, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీకు ఎంతైతే సూప్ కావాలో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేను ఒక 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఇంకో 10 మినిట్స్ అయితే బాయిల్ చేసుకోండి.
ఇంకో 10 మినిట్స్ అయితే బాయిల్ చేసుకొని క్యాప్ ఓపెన్ చేసి చూడండి. చూడండి, కొంచెం దగ్గరకు వచ్చేసి ఉంటుంది, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. దీన్ని కొంచెం మిక్స్ చేసుకొని లాస్ట్లో కొంచెం ధనియా పౌడర్, కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ అయితే టర్న్ ఆఫ్ చేసుకోండి. అంతే, సింపుల్ chicken curry అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.